ఎండనక వాననక నిత్యం ప్రతికూల వాతావరణంలో విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులకు రక్షణ కల్పించేందుకు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్, దుర్గా సోంప్రసాద్ charitable trust, Krishna emporium land mark సంస్థల సేవలు ప్రశంసనీయమని కాకినాడ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ సతీష్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పోలీస్ కార్యాలయంలో ట్రాఫిక్ సిబ్బందికి దాతలు సమకూర్చిన hats, glucose, goggles, paste, water bottle పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ట్రాఫిక్ టూ సిఐ చైతన్య కృష్ణ అధ్యక్షత వహించగా, కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగాను, దాతలు హరీష్ చారిటబుల్ ఆర్గనైజేషన్ చైర్మన్ తలాటం హరీష్, శ్రీ దుర్గా సోంప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీలు రాజ్ కుమార్, సోము స్వాతి, కృష్ణ ఎంపోరియం ల్యాండ్ మార్క్ అధినేత నానాజీ విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, అతిథులు తలాటం హరీష్, రాజ్ కుమార్, స్వాతి, నానాజీలు ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి hats, glucose, goggles, paste, water bottle, నాప్కిన్స్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ, ఎండనక వాననక నిత్యం ప్రతికూల వాతావరణంలో విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ పోలీసులకు ఎండ నుండి తమను తాము కాపాడుకునేందుకు అవసరమైన హ్యాట్స్తో పాటు గ్లూకోజ్, గగుల్స్, వాటర్ బాటిల్, నాప్కిన్లను అందించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ట్రాఫిక్ సిబ్బందికి అవసరమైన ఐటమ్స్ను అందించిన దాతలు తలాటం హరీష్, రాజ్ కుమార్, స్వాతి, జాలుమూరు నానాజీలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ సాలువా కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో additional S P admin M J V Bhaskar Rao, A R additional S P Satyanarayana, traffic D S P Srinivasarao, S B D S P Srirama Koteswararao, traffic one C I N Ramesh, Kakinada journalist welfare association అధ్యక్షులు మంగా శివరామకృష్ణ, ట్రాఫిక్ పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో ఈరోజు ఆ, మనం ఆ, కాకినాడ జిల్లాలో ఆ, ట్రాఫిక్ పోలీస్కి ఆ, ఈ సమ్మర్ టైంలో చాలా ఛాలెంజింగ్గా ఉంటాయి. ఎస్పెషలీ మన మార్నింగ్ నైన్ నుంచి కూడా విపరీతమైన ఎండ స్టార్ట్ చే అవుతుంది. అదేవిధంగా ఈవినింగ్ కూడా almost five thirty to six వరకు కూడా ఆ సమ్మర్ హీట్ అనేది ఉంది. సో వీళ్ళు ట్రాఫిక్ పోలీస్ అన్న వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ, ఇలాగా సమ్మర్లో నిలబడి చేయడం అనేది ఒక చాలా ఛాలెంజింగ్ టాస్క్. దాన్ని బేస్ చేసుకొని మనకి వాళ్ళకి సన్ గ్లాసెస్ కానీ, గ్లూకోన్ గ్లూకోజ్ కానీ, అదేవిధంగా హ్యాట్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ ప్రొవైడ్ చేయడానికి మన దుర్గా సోమప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు, హరీష్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు, తర్వాత కృష్ణ నాని ఎంపోరియం ల్యాండ్ మార్క్ చెందిన వాళ్ళు అందరూ కూడా ఈ ఆర్టికల్స్ అన్నీ ఇచ్చి మన పోలీస్కి ఒక వాళ్ళు బేస్డ్ ఆన్ ఫ్రెండ్షిప్ ఈ కార్యక్రమం ఈరోజు జరిపించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నా చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను. అదేవిధంగా మన పోలీస్ సిబ్బందులు కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో that ఈ డీహైడ్రేషన్ అవ్వడానికి ఈక్వల్గా రీహైడ్రేషన్ కూడా చేయాలి. అదే అదే పోలీస్ కాకుండా ప్రతి ఒక్క ప్రజలకు కూడా సో ఈ సమ్మర్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి.